కానీ వైస్ ఎంపీటీసీ కానీ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ ముందు పక్క ఉన్నటువంటి అమ్మగారికి, అక్కగారికి, చెల్లెళ్ళకు అందరికీ నా పాదాభివందనాలు. ఈ ఆసరా ప్రోగ్రామ్ నాలుగో ప్రోగ్రాము మన శ్రీకాంత్ రెడ్డి సారు మీటింగ్ లో ఫస్ట్ 4,63,00,000 మన మండలానికి శాంక్షన్ అయింది. అందులో కూడా 1 కోటి చిల్లర దుద్దాలకు శాంక్షన్ అయింది. అంటే 25% దుద్దాలకు శాంక్షన్ అయింది. ఇందుకు మా అందరికీ కూడా ధన్యవాదాలు. మన జగన్ సారు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా అక్క చెల్లెళ్ళకి, అమ్మవారికి పెడుతున్నాడు. అమ్మఒడి అయితేనే, ఆసరా ప్రోగ్రామ్ అయితే, విద్యా దీవెన అయితే అన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు లేకుండా సుభిక్షంగా ఉండాలన్నది మన జగనన్న ఆశయం. జగనన్న ఆశయం ఏమంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా వాలంటీర్లని పెట్టి గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కలగలిగినటువంటి గ్రామ స్వరాజ్యాన్ని ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు అందే విధంగా మన జగనన్న అవకాశం ఇచ్చినాడు. అంతేకాకుండా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 2 నుంచి 3 లక్షలు అందుతున్నాయి. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అందుతున్నాయంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా ఆకలి లేకుండా సుభిక్షంగా ఉన్న రోజులే. అది రోడ్లు వేస్తే కాదమ్మా, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటే బిల్డింగ్లు కడితే కాదు, పేదవాడు ఆకలితో లేకుండా ఏ సుభిక్షంగా ఉండాలనేది మన జగనన్న ఆశయం. అంతేకాకుండా హాస్పిటల్స్ అయితే ఏమి, నాడు నేడు కార్యక్రమంలో అమ్మఒడి అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు పేదలకు అందిస్తున్నాడు. పిల్లలకు గాను అమ్మఒడితో పాటు కార్పొరేట్ విద్య కూడా ప్రతి పేదవాడు కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా ఉండేటట్లు మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా టీచర్స్ అయితేనే అందరినీ కూడా అపాయింట్మెంట్ చేస్తున్నాడు. మన జగనన్న చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కృషి కూడా మన శ్రీకాంత్ రెడ్డి అన్న దాన్ని ఎన్నో విధాలుగా మన రాయచోటిని అన్నమయ్య జిల్లాగా తెచ్చినటువంటి ఘనత మన శ్రీకాంత్ రెడ్డి అన్నకు దక్కుతుంది. మంత్రి పదవిని కూడా కాదనుకొని మన డిస్ట్రిక్ట్ వస్తే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, ఉపాధి కల్పిస్తామనే ఆలోచనతోనే మన శ్రీకాంత్ రెడ్డి అన్న ఈ డిస్ట్రిక్ట్ ని చేపించినాడు. మన శ్రీకాంత్ రెడ్డి అన్న డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇంతమంది ఉన్న 15 సంవత్సరాల్లో కూడా ఏ టీడీపీ నాయకుడు కూడా చేయలేనటువంటి అభివృద్ధి పనులు మన శ్రీకాంత్ రెడ్డి అన్న చేస్తున్నాడు. ఇంతకుముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అయితే వాళ్ళే కమిటీలు పెట్టి, జన్మభూమి కమిటీలు పెట్టి పింఛన్ రావాలంటే కూడా వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇచ్చేవాళ్ళు. మనలాంటి వైసీపీ వాళ్ళకని ముద్ర వేసినటువంటి వాళ్ళకు ఏ ఒక్క పింఛను కూడా 5 సంవత్సరాలు లాస్ట్ రాలేదు. 2019లో మేనిఫెస్టోలో పెట్టినటువంటి మన జగన్ సారు 98% అన్ని కూడా చేశాడు. అదే అంతకుముందు 2014లో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఏ ఒక్క హామీలు కూడా ఇవ్వకుండా ప్రజలను మోసం చేస్తూ తలపెడుతున్నాడు. ఆ మోసగాళ్ళు అందరూ కూడా కలిసి ఓట్ల కోసము ఎన్నెన్నో దుష్ప్రచారాలు మొదలుపెట్టినారు. అవన్నీ కూడా ప్రజలు నమ్మకుండా మన ప్రియతమ నాయకుడైనటువంటి గడిగొండ శ్రీకాంత్ నిత్యం ప్రజల కోసం పాటుపడుతూ ఉదయం పూట 4:30 గంటలకు లేచి ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా రాత్రి 11 గంటల వరకు కూడా మేలుకొని ప్రజల గురించి ఆలోచించే ఏకైక వ్యక్తి మన శ్రీకాంత్ రెడ్డి అన్న. అలాంటి నాయకుల పైన కూడా తెలుగుదేశం వాళ్ళు పని పెట్టుకొని ఎన్నో దుష్ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ కూడా నమ్మద్దని మనం చేసుకుంటాం. మన శ్రీకాంత్ అన్న కోసము ప్రాణ త్యాగమైన చేస్తాం. మాలాంటి కార్యకర్తలు కానీ లీడర్లు కానీ అందరూ కూడా ముందుకు వచ్చి రాబోయే ఎలక్షన్ లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనం కోరుకుంటూ మన జగన్మోహన్ రెడ్డి సార్ని సీఎంగా చేస్తూ మన శ్రీకాంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేస్తూ మినిస్టర్ పదవి వస్తే రాయచోటిని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేస్తాడంటూ అని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం.
ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి సార్ని మాట్లాడాల్సి కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చిన మన ప్రియతమ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన ఎంపీపీ మేడం గారికి, అదేవిధంగా డిసిఎంఎస్ చైర్మన్ ఎక్స్.